Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది hundred square yards, hundred square yards west face house. ఇది Chiryala, Chiryala దగ్గర ఉన్న ఒక మంచి లేఅవుట్లో ఉన్న ఇల్లు అండి. వండర్ఫుల్ లేఅవుట్లో ఉన్న ఇల్లు. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి. దీని ప్రైస్ చాలా తక్కువ ప్రైస్లో ఉన్న ఇల్లు అండి. మంచి బడ్జెట్లో ఉన్న ఇల్లు, ఫిఫ్టీ టూ ల్యాక్స్. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. సో పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. With all dimensions, with device తోటి డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. దీంట్లో పార్కింగ్ ఏరియాతో సహా అంత పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూడండి. సో పైకి వెళ్ళడానికి పార్కింగ్, పార్కింగ్ కూడా సఫిషియంట్ పార్కింగ్, మంచి పార్కింగ్ ఏరియా వచ్చింది. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling. ఇది హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో పర్ఫెక్ట్గా డివైడ్ అయిన ఇల్లు. పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్ గ్రానైట్ ఇచ్చారు. పార్కింగ్ ఏరియా డైమెన్షన్స్ చూపిస్తున్నాను. Eleven point three one five, ten point two four five. ఒక మంచి కార్, ఒక మంచి టూ త్రీ బైక్స్ పెట్టుకునేంత కార్ పార్కింగ్ వచ్చింది. సో వెస్ట్లో అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది, టూ ఏరియాస్లో వాష్ ఏరియాస్ వస్తాయి. సో ఈ ఎలివేషన్ టైల్స్ చూడండి, వండర్ఫుల్గా వచ్చినాయి, three D looking tiles. So main door complete teak wood, original teak wood main door with carving. Double door ఇచ్చారండి, వాస్తు పరంగా double door with carving main door. Main hall చూడండి, సూపర్గా వచ్చింది main hall with T V area. Fall ceiling కూడా మనకి కలర్స్ అవి వేస్తారు. సో మెయిన్ మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. Eighteen point seven nine five, at the same time nine point three one five. So U P V C window, sliding window, చుట్టూతా గ్రానైట్ బార్డర్ ఇచ్చారు. U P V C sliding window, T V area, wonderful T V area. Common washroom అండి ఇది. So this is the common washroom. వాష్రూమ్స్లో tiles కామన్గా వచ్చేసినాయి, వండర్ఫుల్గా ఉంది. వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్ వస్తాయి. ఇది ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్. నేను ఫస్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను, తర్వాత చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తాను. So this is the master bedroom. Six by six cots వేసుకోవచ్చు కన్వీనియంట్గా. చూడండి, సిక్స్ బై సిక్స్ కాట్స్ వస్తాయి రాదా. Eight point eight three five, at the same time Eleven point double zero five. బీరువా స్పేస్ సపరేట్గా ఇచ్చారు. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ కూడా వచ్చాయి. దీంట్లో యూపీవీసీ విండో బయట నుంచి వచ్చింది, సో వెంటిలేషన్ బాగుంటుంది. కామన్ వాష్రూమ్ చూడండి, వాష్రూమ్లో పెయింటింగ్, సారీ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. ఈ వాష్రూమ్లో పెయింటింగ్ ఉన్నాయి, ఆల్మోస్ట్ కామన్ వాష్రూమ్ ఉంది. కాకపోతే western western style of washroom వస్తుంది. సో ఇక్కడి నుంచి నేను మీకు కిచెన్ చూపిస్తున్నాను. చాలా పెద్ద కిచెన్, ఒక చిన్న ఫ్యామిలీకి పర్ఫెక్ట్గా సూట్ అయ్యే అంత area. Fourteen point seven zero five at the same time six point two double zero. చాలా పెద్ద కిచెన్ వచ్చింది. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి కింద షెల్ఫ్స్ ఇచ్చారు, స్విచ్ పాయింట్స్ వచ్చేసాయి, చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. U P V C window, steel wash basin, ఇక్కడ కూడా షెల్ఫ్స్ ఇచ్చారు. పైన మొత్తం సంచ ఇచ్చారండి. సో ఈ ఏరియాలో కూడా షెల్ఫ్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వాష్ బేషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. సో లో రూఫ్ చూడండి, అటక అటక చాలా పెద్దదైన అటక వచ్చింది ఇక్కడ. సో వెంటిలేషన్ పర్పస్ ఇక్కడ కూడా విండో ఇచ్చారు కిచెన్లో ఇవన్నీ. సో ఇక్కడి నుంచి మళ్ళీ నేను children's bedroom, common common hall నుంచి నేను చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి వచ్చాను. సో ఈయన వాడిన డోర్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. ప్రెస్ డోర్స్ అయినా కూడా మంచి డెప్త్ ఉన్న డోర్స్ వాడారు. సో మళ్ళీ ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మీరు సిక్స్ బై సిక్స్ కాట్స్ వేసుకోవచ్చు. వేసుకోవచ్చా లేదా అనేది నేను ఒకసారి డైమెన్షన్స్ చూపిస్తాను, దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోండి వేసుకోవచ్చా లేదా. Eleven point one seven five at the same time eight point seven five zero U P V C window. So ఇక్కడ చూడండి, మళ్ళీ మీకు సపరేట్ డోర్ వచ్చింది. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్లో చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి మనం బ్యాక్ సైడ్ ఏరియాలోకి ఎంటర్ అవ్వచ్చు. ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వచ్చింది. అట్ the same time ఇక్కడ వాటర్ సంప్ ఇచ్చారండి. ఇక్కడ వాటర్ సంపు, బ్యాక్ సైడ్ ఏరియాలో కూడా వాష్ ఏరియా వస్తుందని చెప్పాను కదా. సో బ్యాక్ సైడ్ ఏరియాలో కూడా వాష్ ఏరియా. సో ఇంటి చుట్టుపక్కల ఇల్లు అండి. బ్యాక్ సైడ్ మనకు పార్క్ వచ్చింది, అందుకని ఇక్కడ చూడండి ఈ ఇల్లు వచ్చింది. సో నార్త్ ఫేస్లో ఇల్లులు ఉన్నాయి, వెస్ట్ ఫేస్లో ఇల్లు ఉన్నాయి, ఈస్ట్ ఫేస్లో కూడా ఇల్లు ఉన్నాయండి. ఈ one fifty square yards seventy five ల్యాక్స్లో houses ఉన్నాయండి ఈ ఏరియాలో. మంచి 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 ఏరియా, మంచి లొకాలిటీలో ఉన్న ఇల్లులు. Thirty feet roads, underground drainage, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. మన Jaanvi RealEstate ఛానల్లో ప్లాట్స్, ఫ్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అవుటర్లో, Hyderabad ఎక్స్టర్నల్ ఏరియాస్లో అవుటర్లో మనకి ప్లాట్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. అన్ని ఏరియాస్ Hyderabad సరౌండింగ్, షాబాదు, షాద్ నగర్, బెంగళూరు హైవే, తర్వాత మీకు బాంబే హైవే, యాదగిరిగుట్ట, ఈ ఏరియాస్లో కూడా ప్లాట్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. నన్ను కాంటాక్ట్ చేయండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎంత ప్రైస్లో ఉన్నాయో ఏంటనేది. ఈ ఇంటి ప్రైస్ వచ్చేటప్పటికి యాభై రెండు లక్షల కంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. Thank you అండి, thank you very much.